తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఏదైతే allu arjun పైన రాజకీయ రగడ నడుస్తూ ఉన్నదో, ఏదైతే సంధ్యా థియేటర్ ఘటన తర్వాత అనేకమైనటువంటి వ్యతిరేకత ప్రజల నుంచి ఇటు వ్యతిరేకత, కొంతమంది అనుకూలంగా అల్లు అర్జున్కి చెప్తా ఉన్నప్పటికీ కూడా సాక్షాత్తు ఏదైతే అసెంబ్లీ సాక్షిగా అసెంబ్లీ సాక్షిగా ఏదైతే ముఖ్యమంత్రి స్వయంగా ఈ వీటికి సంబంధించినటువంటి అంశాన్ని మాట్లాడుతున్నటువంటి సందర్భంలో వీళ్ళందరినీ కూడా ప్రజా సమస్యలు మాట్లాడండి అని చెప్పి పెట్టడం వల్ల మీరు ప్రజా సమస్యలే పెట్టిర్రు, కరెక్టే. అక్కడ ఒక కుటుంబానికి అన్యాయం జరిగిందని చెప్తా ఉన్నారు, అది జరిగింది, మీరు దాని గురించి మాట్లాడుతూనే ఉన్నారు. మరి మిగతా ప్రజా సమస్యలను డైవర్ట్ చేయడానికి కానీ అని కూడా అనేకమైనటువంటి అనుమానాలు వ్యక్తమ వ్యక్తమవుతూ ఉన్నాయి. మరి ఈ దశలో మరి teenmar mallanna ఒక కొత్త పంచాయతీ మరి అని చెప్పుకోవచ్చు. teenmar mallanna ఏదైతే మరి బాధిత కుటుంబాన్ని ఇప్పటికే వంద కోట్లు ఇవ్వాలని చెప్పినటువంటి teenmar mallanna వంద నూట యాభై కోట్లు టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఇవ్వాలని చెప్పి teenmar mallanna స్పష్టంగా చెప్పిండు. వాళ్ళైతే ఒక యాభై లక్షలు ఇస్తామని కూడా ఒక రకంగా చెప్పినటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇక teenmar mallanna కొత్త పంచాయతీ ఏంటంటే నిన్న ఏదైతే pushpa two సినిమాపై మేడిపల్లి పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్సీ teenmar mallanna ఫిర్యాదు. పోలీసులను కించపరిచే విధంగా ఆఫీసర్స్ స్విమ్మింగ్ పూల్లో ఉండగా స్విమ్మింగ్ పూల్లో ఉచ్చపోయడంపై విమర్శ. డైరెక్టర్ sukumar, హీరో allu arjun ప్రొడ్యూసర్లపై చర్యలు తీసుకోవాలని ఎమ్మెల్సీ teenmar mallanna కంప్లైంట్ ఇచ్చినట్టు ఏదైతే మేడిపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు. మరి ఇది మరి teenmar mallanna నిజంగా బాధితులకు న్యాయం చేయాలనే ఉంటే, అయితే బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని ఉంటే మరి బాధిత కుటుంబం గురించి ఆల్రెడీ టెన్ పర్సెంట్ ఇవ్వాలన్నావు, మంచిగానే ఉంది. ఇకపోతే వ్యూస్ కోసం డ్రామాలు చేసుకుంటా నాటకాలు ఆడుకుంటా ఇప్పటికే అనేక సినిమాలలో పోలీసుల్ని బూట్కాలతో దాన్ని పోలీసుల్ని చాలా ఆఖరికి జై భీమ్ సినిమా ఏదైతే మెసేజ్ ఓరియంటెడ్ ఉన్నదో ఉన్నదో అంటే సమాజంలో జరుగుతున్నటువంటి అన్యాయాలపైన మరి పోలీసుల్ని కూడా వక్రీకరించే చూపించారు. అక్కడ పోలీసులు తప్పుడు కేసులన్నీ కూడా తోస్తున్నారని, ద దళితులపైన బాగా అంటే చేయనటువంటి నేరాలకు కూడా శిక్షలు అనుభవ అనుభవించేటట్టు చేస్తూ ఉన్నారని కూడా అనేకమైనటువంటి జరిగినాయి. మరి teenmar mallanna అయ్యాలు ఎందుకు మాట్లాడలేదు? ఇవాళ బాధిత కుటుంబానికి ఇస్తా అని చెప్తున్నావు. అసలు నీ అసలు నువ్వెవరు నువ్వెవరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి శాసన మండలి, కాంగ్రెస్ పార్టీలో తరపు నుంచి గెలిచినటువంటి శాసన మండలి సభ్యునివి నువ్వు కాదా? నీ పార్టీ అధికారంలో ఉండగానే కదా ఇప్పుడు ఆ సంధ్యా థియేటర్ సంఘటన జరిగింది. మీరే కదా బెనిఫిట్ షోలకు పర్మిషన్ ఇచ్చినటువంటి పార్టీ ఈ ఈ ప్రభుత్వం, ఇప్పుడు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కాదా? ఈయన పోయి మళ్ళా ఇక్కడ కంప్లైంట్ చేస్తూ ఉండే. ఏమని కంప్లైంట్ చేస్తుండు? అందులో ఒక I IPS క్యాడర్లో ఉన్నటువంటి వ్యక్తి చేస్తూ ఉంటే ఉచ్చబోసిండండి. ఇప్పుడు సినిమాలో నిజంగా అయితే అక్కడ అన్ని కల్పిత పాత్రలనే ఉంటుంది ముందట. ఇప్పుడు ఒక కుటుంబానికి అన్యాయం జరిగింది, ఆ విషయం గురించి మాట్లాడు. ఇప్పుడు కొత్త పంచాయతీ ఏం చేస్తున్నావు sukumar ఈయన వీడు ఒకసారి చూడాలి ఇప్పుడు ఏం మాట ఏం మాట్లాడండి అనేది.
sukumar అనేటువంటి హౌలేగాడు తీసినటువంటి చూపించిన సినిమా. అరే హౌలేగా sukumar, ఏమన్నా రియాలిటీ ఉన్నదిరా నీ సినిమా?
ఈ హౌలే లౌడే అని sukumar, డైరెక్టర్ sukumar తిడుతుంది. తిట్టుకో, ఏది వాళ్ళ కుటుంబంకి అన్యాయం జరిగిందన్న విషయంలో నువ్వు చేసుకో. ఇప్పుడు ఆడ ఏదైతే ఐపీఎస్ ఆఫీసర్ ఉన్న తరుణంలో మరి నీకేమన్నా డైరెక్ట్ allu arjun పై తీసి జిప్పు తీసి ఉచ్చబోసిండు ఆడ అక్కడేమన్నా అక్కడ వాటర్ బాటిల్లో ఏదో ఒకటి పట్టుకొని ఆడ యాక్టింగ్ అటు మళ్ళీ యాక్టింగ్ చేస్తూ ఉంటారు. నువ్వు ఒక యాక్టర్ కాదా? గతంలో గతంలో నువ్వు కూడా చేసినావు కదా వేణుమాధవ్ తోటి, ఏది వేణుమాధవ్తో కలిసి నువ్వు కూడా ఒక యాక్టింగ్ చేసినావు కదా. ఒక గుడి ముందట మందు మందు సిట్టింగ్ చేసి కూర్చొని ఏమరా అయ్యా మంచిగా ఉంటుంది. నేను మరి మళ్ళీగానే వేసాలి, మనం వేయలేం కాబట్టి నా నాకైతే రెస్పెక్ట్ ఉంది అంటే ఈ విషయంలో. ఎందుకంటే నువ్వు ఏదో తప్పుడు తప్పు దోవాలో ఇంకొక రకంగా చేయాలనేటటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నావు కాబట్టి ఆవేదనతో మాట్లాడుతూ ఉన్నా. ఏ ఏదైతే ఇప్పుడు ఇక్కడ నువ్వు చేసేది ఏంది, ఒక దేవుని గుడి ముందట నువ్వు కూర్చొని కోటర సీసా తీసుకొని సీల్ తీసి గుద్దుతూ రాగు,
మందెచ్చిండ్రా ఎర్ర మందురా.
ఎర్రటి మందేరా ఇది, ఎర్రటి మంద కాదారా హౌలే అన్నారా? మరి ఇప్పుడు sukumar కూడా అనొచ్చా, నువ్వు దేవుని గుడి ముందట ఎందుకు తాగినవరా హౌలే అనొచ్చా sukumar? నువ్వు కూడా ఒక యాక్టర్వే కదా, ఒక ఆడ నీకు ఇచ్చినటువంటి రోల్ని నువ్వు చేసినావు. మరి ఇప్పుడు sukumar కూడా వచ్చి ప్రెస్ మీట్ సోమాజిగూడ ప్రెస్ క్లబ్ల కాడికి పోయి అరే హౌలే తీన్మార్ మల్లిగా నువ్వు తాగింది మరి మా గుడి ముందట ఎట్ట మంది తాగినవరా, మా హిందువుల మనోభావాలు దెబ్బతినవా అని అనొచ్చా? నువ్వు ఒక యాక్టింగ్ చేసినావు, అందులో కలర్ నీళ్ళ లేదంటే నిజ మరి నిజంగా మందు తాగినావు మరి నువ్వు చెప్పాలి. ఇప్పుడు నువ్వు నిజంగా మందు తాగి గుడి ముందటనే తాగినావు అంటే మరి ఆయన కూడా allu arjun తీసి నిజంగానే ఉచ్చపోసినట్టే అవుతుంది. ఏమిటికి డ్రామాలు హైలైట్ అవుతానికి, వ్యూస్ వస్తానికి? ఇప్పుడు నువ్వు కాదా గుడి ముందట గుడి ముందట మందు తాగుతుంది నువ్వు కాదా మరి అనొచ్చా? మరి ఇప్పుడు తెలంగాణ సమాజం మొత్తం అరే హౌలే ఇప్పుడు ఏంది అని అనొచ్చా? తప్పు అది. ఆ విధానం అనేది మార్చుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు ఇప్పుడు పెద్దల సభలో ఉన్నటువంటి పెద్దవి teenmar mallanna, పెద్దల సభలో సభలో ఉన్నటువంటి పెద్ద teenmar mallanna, ఇటువంటి వ్యక్తి ఇవాళ ఇట్లాంటి వ్యాఖ్యలు చేసుకుంటా నువ్వు వ్యూస్ కోసం. ఇంకా నువ్వు అసలు నువ్వు ఎవరు? క్యూ న్యూస్ జర్నలిస్టువా జర్నలిస్టువా ఒక శాసన మండలి సభ్యునివా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ నమ్మిన బంటువా, లేదంటే క్యూ న్యూస్ జీతగానివా, ఏందనేది చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఏమైనా నాకు వ్యూస్ కావాలని వాని వీని హౌల లంగా లఫంగా అని తిట్టంగానే నాకు వ్యూస్ రావాలి, నేనేం చేసినా నేను ఆవిడ ఇది భద్రాచలం కాడ పెట్టి నేను కార్వాన్ అన్ని రెడీ చేసుకుంటే జనాల ఆదరణ రాక మళ్ళీ మూసుకొని పోయి ఇంటికాడ కూర్చున్నా, మరి ఆ కార్వాన్ అమ్మకదే మళ్ళీ అనొద్దులే కానీ అమ్మి అవతల వేసిన అనేటటువంటి కార్యక్రమాలను నువ్వు చేసేది. teenmar mallanna ఏదో ఒకటి సాధించినావు నువ్వు, తిమ్మిని బొమ్మిని చేసినావు, బొమ్మిని తిమ్మిని చేసినావు, ఆఖరికి అటు ఇటు గాడిద ఎక్కినావు, గుర్రం ఎక్కినావు, మొత్తానికైతే ఎమ్మెల్సీ అయినావు. ఇప్పటికైనా ఒక పెద్ద లెక్క హుందాతనంగా ఉండడం నేర్చుకో. ఇప్పుడు ఆడ చర్చ, ఇప్పుడు నువ్వు ఏం చెప్పినావు, ఆ కుటుంబానికి అన్యాయం జరిగిందని నువ్వు, ఆ సినిమా వల్ల ఉపయోగం లేదని నువ్వు ఉపయోగం లేదని చెప్పుకో సినిమా. అరే హౌలే ఏం తీసినావు వాని ఇష్టం, మరి సెన్సార్ వాడు ఎందుకు ఇచ్చిండు, నువ్వు ట్యాక్స్లు ఎందుకు తీసుకుంటున్నావు? ఇప్పుడు ఆయన ఏదైతే పుష్ప సినిమా మీద వచ్చినటువంటి దాంట్లో మీరు మరి ఈ వీడు పనికిరాని చెత్త సినిమా తీసిండు, లేదంటే దరిద్రపు సినిమా తీసిండు, లేదంటే జనాలకు అవసరం లేని సినిమా తీసిండు, మరి ట్యాక్స్లన్నీ రిటర్న్ ఇప్పిరాదు. మరి ఏదైతే రేవంత్ రెడ్డితో మాట్లాడి మీ స్టే స్టేట్కి సంబంధించినటువంటి ట్యాక్స్లు ఏదైతే మీరు వసూలు చేసిరో సెంట్రల్ స్టేట్ ట్యాక్స్లు ఉంటాయి కదా, ఇప్పుడు మీరు జిఎస్టీ ఏదైతే విధించారో అందులో స్టేట్ నుంచి వచ్చినవన్నీ రిఫండ్ చేయరు, వాళ్ళకి అవసరం లేదు, లేదంటే తెలంగాణ సమాజానికి ఇస్తున్నాం అని డిస్ట్రిబ్యూట్ చేయరు. లేదా అంత పెద్ద మొనగాని మాట్లాడుతున్నావు కదా, మీ శాసన మండలి సభ్యులైతేంది, ఇప్పుడు ఏదైతే ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో మరి కాంగ్రెస్ పార్టీ నుంచి కానీ ఇతర పార్టీల నుంచి కానీ మీరే మీరే ఒక రెండు నెలల జీతమో నెల జీతమో డొనేట్ చేయరు ఆ కుటుంబానికి. ఎందుకు చేయకూడదు ఆ దిశగా? మీ వల్ల కాదా తప్పు జరిగింది ఇక్కడ? మీరు ఎంకరేజ్ చేయబట్టే కదా ఇప్పుడు ఇవన్నీ వచ్చింది. ఇప్పుడు సినిమాలు బెనిఫిట్ షోలు, ప్రీ ప్రీ రిలీజ్ ఈవెంట్లు ఆర్గనైజ్ చేసుకోమని చెప్పి వాటికి కూడా మీకు పన్నులు వసూలు చేసుకుంటూ చేస్తుంది మీరు కాదా? టికెట్ రేట్లు ఎక్కువ ఉండాలి, అందులో టికెట్ రేట్ పెంచిన దాంట్లో మీకు ట్యాక్స్లు కట్టట్లేరా వాళ్ళు? పెంచినాయని ఎత్తుకొని అవతలికి పోతా ఉన్నారా వాళ్ళు ఏమన్నా? ఎవడు ఇవ్వండి మిమ్మల్ని పర్మిషన్లు? ఇచ్చేది మీరే, చేసేది మీరే. తర్వాత వాళ్ళు హౌలాలు అంటారు, లంగాలు అంటారు, లఫంగాలు అంటారు. మరి ఇప్పుడు sukumar కూడా వచ్చి నేను అదే అనాలనా? నువ్వు కూడా గతంలో యాక్టింగ్ చేసినావు కదా, నువ్వు కూడా ఒక అంటే ఈయన కూడా మరి ఆ రోజు దీనికి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటే ఇది మందు తాగకుండా వేణుమాధవ్తో చేసినటువంటి ఘటనకు సంబంధించిన ఘటన కాదు, ఆ సీన్లకు సంబంధించినటువంటి విషయంలో ఇదే teenmar mallanna మాట్లాడుకుంటే ఏం చెప్పిండంటే, ఆ సినిమా పేరు కూడా నాకు తెలియదు, నన్ను ఆ సీన్ ఉంది యాక్టింగ్ చేస్తావంటే సరే చేస్తా పోయా అని చెప్పి పోయినా పోయి ఆ సీన్లో కూర్చొని చేసినాను. మరి allu arjun కూడా ఆయన ఒక యాక్టర్గా సినిమా హీరోగా ఇప్పుడు ఆ డైరెక్టర్ ఏం చెప్పిండో పోయి ఆడ పట్టుకొని బాటిల్ పట్టిండా, మరి నిజంగా నిజంగా పోసిండా పోయలేదా అనేది మరి మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో మీరు నిజంగా గుడి ముందట మందు తాగిర్రా? ఇప్పుడు అదే sukumar మిమ్మల్ని హౌలల్లంగా అనొచ్చా? మీరు ఒక పెద్దల సభలో ఉన్నటువంటి పెద్ద teenmar mallanna హుందాతనంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఇటువంటి చిల్లర వ్యాఖ్యలు కాకుండా క్లియర్గా ప్రజల కోసం నిష్పక్షపాతంగా మాట్లాడాల్సినటువంటి అవసరం తీన్మార్ మల్లన్నకు ఉన్నది. ఇకనైనా తీరు మార్చుకోవాలి teenmar mallanna. ఇప్పటికైనా సరే పేద ప్రజల పక్షాన మాట్లాడడానికి నేర్చుకో. మరి ఇదే కంప్లైంట్ ఇదే చట్టబద్ధంగా జియో ట్వంటీ నైన్ ఈడబ్ల్యూఎస్ గురించి నేను మాట్లాడినా అంటూ ఏమనంటే అసలు మండలికి పోయి నేను ఈడబ్ల్యూఎస్ మీద మాట్లాడినా, బీసీ ఎస్సీ ఎస్టీలకు జరుగుతున్నటువంటి అన్యాయం పైన మాట్లాడినా అంటావు. నువ్వు చట్టబద్ధంగా ఏం చేసినావు? చట్టపరంగా నిజంగా వాళ్ళకు వాటా రావాలంటే నువ్వేం చేయాలి? అవన్నీ చేస్తా ఉన్నావా? పోయి నేను ప్రశ్నించిన ప్రశ్నించగానే అవతల వాళ్ళు వచ్చి ఏం చెప్తారు సమాధానం? మాకు ఇచ్చేటటువంటి అవకాశం లేదు, గతంలో వచ్చినటువంటి అంశాన్ని మేము పొందుపరిచినాం, దాన్నే ప్రొసీడ్ అయిపోయి మేము అమలు చేసినామని చెప్తారు, కాబట్టి మేము చేయలేమని చెప్పారు. మరి నువ్వు సాధించింది ఏముందాడ? ఏం సాధించినావు? లొటపీస్ సాధించినావా? మరి నువ్వేమన్నా జియో ట్వంటీ నైన్ బాధితుల కోసం నువ్వేం మాట్లాడినావు? నిరుద్యోగుల పక్షాన ఏం మాట్లాడినావు? ఏం చేయాలి నువ్వు? ఏమనంటే right to recall, Jagapathi Babu cinema డైలాగులో ఒకటి రైట్ టు రీకాల్ అని చెప్పి ఇట్లా నిలబడి రెండు చేతులు లేపి నేను నేను రాజీనామా చేయాలన్నా వద్దా, నువ్వు ఆల్రెడీ నువ్వు పట్టుకొచ్చిన జనమేనా? రెండు వందల రూపాయలు ఇచ్చి పట్టుకొచ్చినటువంటి జనం కొంతమంది ఉన్నారు. అందరిని అంటలే, కులాల కోసం బీసీ గర్జనల కోసం కష్టపడేటటువంటి అనేక మంది వ్యక్తులు ఉన్నారు. కానీ అక్కడ జరిగినటువంటి వాస్తవాలు ఏంది అనేది కూడా అందరికీ తెలవాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు కొంతమందిని తరలించినటువంటి మాట వాస్తవం కాదా? మరి వాళ్ళు ఎందుకో బీసీ గర్జనలు ఎందుకో పెట్టలేకపోతా ఉన్నావు? నీ నాయకత్వం పైన నమ్మకం ఉందా అసలు నీ వెనక నడిచేటటువంటి వాళ్ళకి? ఇప్పటికైనా తీరు మార్చుకో teenmar mallanna. ఇటువంటి అన్నీ ఏదో వ్యూస్ కోసం వ్యూస్ కోసం ఇక నీకు నాకు వ్యూస్ రావాలి చూడాలి జనాలని చెప్పి ఏదేదో చేసేటటువంటి కార్యక్రమాలు బంద్ చేయి. ఇది ఇది మాత్రం మార్చుకో, విధానం మార్చుకొని. నువ్వు కూడా గతంలో యాక్టింగ్ చేసినవే, మరి నిన్ను కూడా అదే విధంగా వాళ్ళు తిడితే ఎట్లుంటుందో ఒకసారి ఊహించుకో. నువ్వు ఏదంటే సార్ నీతులు చెప్తారు కానీ నీతులు పాటించరన్నట్టు ఏదో ఉందిగా, గట్నే ఉంది నీ కథ. నువ్వు చెప్తావు కానీ మరి అన్నీ నువ్వు మాత్రం చేయడానికి సిద్ధంగా ఉండవు. ఇక ఏమనంటే వాడు చేసిన కుట్ర, వీడు చేసిన కుట్ర, లొట్ట పీసుల కుట్ర, డ్రామాలు, ఇక మెదడంతా రుద్దడం మనోడు చేసేటటువంటి కార్యక్రమాలు తప్పించి తీరు మార్చుకో teenmar mallanna. నువ్వు ఒక పెద్దల సభలకు పోయినటువంటి పెద్దవి, పెద్దల సభలోకి పోయినటువంటి చిన్నోనివి. నువ్వు చిన్న వయసులోనే మంచిగానే నువ్వు ఏది చేసినా సరే ఒక మండలిలో కూర్చున్నటువంటి పెద్దగా నీకు అన్ని విషయాల గురించి మాట్లాడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇంకా కూడా నేను గతంలో చేసినట్టు వ్యూస్ కోసం డ్రామాలు చేస్తా అంటే నమ్మేటటువంటి ప్రసక్తి లేదు. వాస్తవంగా ఈ విషయం గురించి మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదు. కాకపోతే ఏంటంటే ఇప్పటికైనా నువ్వు మారుతావేమో అని చెప్పాల్సినటువంటి పరిస్థితికి ఇప్పుడు వచ్చింది. మారు, ఇప్పటికైనా మారు teenmar mallanna. ప్రజల కోసం నువ్వు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. శాసన మండలిలో సమయాన్ని వృధా చేయకుండా నువ్వు ప్రజా సమస్యలపైన నిరంతరం మాట్లాడు. ఉచిత విద్య, వైద్యం అని గతంలో అనేక సార్లు చెప్పినావు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక జరుగుతుందా జరుగుతలేదా, ఏం బీక్తా ఉన్నారని ప్రశ్నించు, బరాబర్ ప్రశ్నించు. నీకు తెలంగాణ సమాజం మొత్తం అండగా ఉంటుంది. అంతే తప్పించి వ్యూస్ కోసం ఏది ట్రెండింగ్లు ఉంటే దాని గురించి నేను మాట్లాడతా, ఆ లోటా పీస్ కట్టే తీసుకుపోయి ఈ కట్టెలో పెడతా, ఈ కట్టె తీసుకుపోయి అందులో పెడతా అంటే ఇక నువ్వు ఇక ఇట్నే ఉంటుంది నీ పని, నీ పరిస్థితి. గతంలో నువ్వు ఏదైతే కావాలని దవడలు పలగొట్టించుకొని పనికిరాని సిస్టమ్లు కొన్ని ఉంటే అవి తీసి ఎత్తేసుకొని డ్రామాలు ఏవైతే చేసినావో ఇప్పుడు అవన్నీ నడవు. ఎన్ని కుట్రలు చేసినా ఎన్ని డ్రామాలు చేసినా తెలంగాణ సమాజం వినే పరిస్థితులలో ఇప్పుడు లేరు. కాబట్టి ఇప్పటికైనా మారు, కొంతైనా మారు, ఈక ఈక మందమన్నా మారుతావని అనుకుంటా ఉన్నావు. లేకపోతే నేను అట్నే ఉంటా అంటే ఉండు, ఇదే కథ ఉండు, ఇదే డ్రామాలు. నువ్వు అధికార అధికార పార్టీలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా గిట్నే నేను చేస్తా అంటే చేసుకో, ఇక ఎవడేం చేయలేడు. ఏం ఒక హుందాతనం ఉండాలి, ఒక పెద్దల సభలో ఉండాల్సినటువంటి teenmar mallanna పోయి ఇటువంటి పంచాయతీలన్నీ పెట్టుకుంటా ప్రతి సినిమాలో కూడా హీరో పోయేటప్పుడు పోలీస్ అనేటువంటి తంతనే ఉంటాడు, పొడుస్తూనే ఉంటాడు. మరి అందరి మీద కేసులు పెట్టుకున్నారా? అందరి మీద పెట్టుకుంటారా? ఇప్పుడు జైల్లో ఉన్న వాళ్ళు, జైల్లో పోయిన వాళ్ళంతా ఇప్పుడు నువ్వు కూడా అన్నావు ఏది నేను పోలీస్ స్టేషన్లో ఉంటే చెప్పాలి, తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలవాలి. teenmar mallanna కూడా జైల్లోకి పోయినప్పుడు బీజేపీ పార్టీలో ఢిల్లీ పోయి జాయిన్ అయ్యే ముందర అందరితోటి మీటింగ్ పెట్టింది, ఆత్మీయ సమ్మేళనం టైప్.
పెట్టి ఈ ప్రభుత్వం నాపైన కుట్ర చేస్తుంది, నన్ను చంపాలని చూస్తురన్నా, నువ్వు సచ్చినా కూడా మారొద్దురా నాయన అని అభిమానులంతా చెప్పారు. అయినా కూడా మరి ఇక లాస్ట్కి ఏం చెప్పిండంటే, నేను జైల్లో ఉండగా నాకు విషం విషం పెట్టి ఏదైతే నాపై నన్ను చంపడానికి కుట్ర చేసిర్రు, ట్యాబ్లెట్లు వేసిర్రు అందులో అని చెప్పారు, పిచ్చి లేసేటట్టు ట్యాబ్లెట్లు వేసినా చెప్పారు. అయినా కూడా నువ్వు మారకురా అని చెప్పారు ప్రజలు, అభిమానులందరూ చెప్పారు. అయినా కూడా నువ్వు పోతివి, బీజేపీలో జాయిన్ అవుతివి, పోతే ఉంటివా? ఉండలే. మరి నువ్వు అనలేదు ఆ రోజు. మరి ఇదే మరి ఇప్పుడు నీకు రక్షణగా ఉండే జైల్లో ఎవరున్నారు? అదే పోలీసులు కాదా? అంటే ఆ పోలీసులంతా నీకు నిన్ను పిచ్చోని చేద్దామని సహకరించినట్టు కాదా? నువ్వు చెప్పిందే కదా అది, నువ్వు చెప్పిన విషయాలు కావా అవన్నీ? ఇటువంటి డ్రామాలన్నీ బంద్ చేసి ప్రజల కోసం ఉపయోగపడేది నిజంగా నీకు ఆ కుటుంబానికి, బాధిత కుటుంబానికి న్యాయం చేయాలని ఉంటే సంవత్సర జీతం నీకు నెలకు రెండున్నర లక్షలు, రెండు లక్షల డెబ్బై ఐదు వేల రూపాయలు వస్తూ ఉన్నాయి కాబట్టి ఒక సంవత్సర జీతం ఆ కుటుంబానికి, ఎవరైతే సంధ్యా థియేటర్ ఘటనలో నష్టపోయినటువంటి కుటుంబాలకి నువ్వు డొనేట్ చేయి. వద్దంటుర్రా ఎవరైనా తెలంగాణ ప్రజలు వద్దంటుర్రా? నువ్వు sukumar ని హౌలా అంటావు, ఇంకోని లంగా అంటావు, వాడిని వేస్ట్ గాడు అంటావు, పనికిరాని సినిమా తీసిండంటావు. వాడు ఏ సినిమా అని తీసిండో ఏమో, నువ్వు బెనిఫిట్స్ ఆఫ్ పర్మిషన్ ఓడియవండి నీ ప్రభుత్వాన్ని అడగరాదు? అదే ముఖ్యమంత్రిని పోయి అడగరాదు, ఓడియవండి మనల్ని పర్మిషను? అదే కోమటిరెడ్డి వెంకటరెడ్డిని అడగరాదు, ఓడియవండి మీ పర్మిషన్, నీ నీ వల్ల ఇట్లయిందని అడగరాదు? అడగవు. ఏమైనా మనకు వ్యూస్ రావాలి కాబట్టి ఇక వాడు ఆ allu arjun పోయి అందులో పోయి ఉచ్చపోసిండు, ఆడ ఐపీఎస్ ఆఫీసర్ అందులో ఉన్నాడు, అవమానించిరని పోయి కేసు పెడతా ఉన్నాడు. నిజంగా నీకు బాధిత కుటుంబానికి న్యాయం చేయాలంటే నువ్వు సంవత్సరం జీతం డొనేట్ చేయి. మనం ఎందుకు చేస్తాం, మన పైసలు కావు పోయేది. ఇప్పటికైనా మారు teenmar mallanna, నువ్వు మారుతావనే కోరుకుంటా ఉన్నావు. ఇటువంటి ఏదైతే నువ్వు ఏదైతే వ్యూస్ రావాలనో ఇంకో రకంగానో చేసేటటువంటి డ్రామాలు బంద్ చేయి. గతంలో నువ్వు ఏం చెప్పినా నడిచింది. నా ఛానల్ పైన కేటీఆర్ కుట్ర చేస్తుండు, లైక్ చేయరు షేర్ చేయరు అంటే అందరు పిచ్చోళ్ళ లెక్క చేసినావు. పదివేలు ఇరవై వేలు ఉన్న సబ్స్క్రైబర్లు పాదయాత్ర అయిపోయి గిరగిర తెలంగాణ మొత్తం ముప్పై నాలుగు కాన్స్టిట్యున్సీలు తిరిగి వచ్చేసరికి ఐదు లక్షలే. స్టూడియోలో కూర్చొని స్క్రీన్ తెచ్చుకుంటివి, తెచ్చుకున్నాక ఆడ కూర్చొని ఆ ఛానల్లోనికి వార్తలు చదవవుతుంది. లాస్ట్కి ఈ మిలియన్స్ ఆఫ్ సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు కూడా ఇప్పటికైనా నీ తీరు మార్చుకో teenmar mallanna. ఇప్పటికైనా teenmar mallanna నువ్వు మారాలే. నువ్వు మంచి విషయాలు కానీ ప్రజలకు సంబంధించినటువంటి అంశాలు కానీ, నీ కాంగ్రెస్ పార్టీ నువ్వు ఉన్నటువంటి నువ్వు గాడిద గతంలో అన్నావు, గాడిద గాడిద గుర్రమా అని అన్నావు కదా కాంగ్రెస్ పార్టీని. మరి ఆ పార్టీ నాయకుల్ని, లేదంటే నువ్వు కూడా ఆ పార్టీ నాయకుని కాబట్టి నీకు నువ్వు ఆత్మవిమర్శ చేసుకో. మనం ఇచ్చినటువంటి హామీలు ఎడిపోయినాయి. రైతు భరోసా నువ్వు వాడు పది ఇస్తే నేను పదహారు ఇస్తాను, యాడికి పోయి అని అడుగు. మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తా అంటే యాడికి పోయిందని అడుగు. ఇది కదా నువ్వు అడగాల్సింది. ప్రతిదీ ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు ఏంది? కళ్యాణ లక్ష్మి వాడు ఇస్తే నేను కళ్యాణ లక్ష్మి కాదు ఇంకో తులం బంగారం కల్పిస్తా అంటే దాని గురించి మాట్లాడు. ఇటువంటి విషయాలన్నీ కలిపి ప్రభుత్వం ప్రజలకు సంబంధించినటువంటి అంశాలు, పెన్షన్లకు సంబంధించి వాడు రెండు వేలు ఇస్తే మేము నాలుగు వేలు ఇస్తాను ప్లకార్డు పట్టుకొని తిరుగుతారు ప్రచార ఎన్నికల ముందట, దాని గురించి మాట్లాడు. ఇలా కాంట్రాక్ట్ ఉద్యోగులు ధర్నాలు చేస్తారు, దాని గురించి మాట్లాడు. పోయి గతంలో నువ్వు మాట్లాడలేదా అనేక అంశాలు? విద్యార్థులకు విద్య అందకుండా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా స్తంభించిపోయింది, విద్యా వ్యవస్థ అంతా నాశనం అయిపోతూ ఉంది, దాని గురించి మాట్లాడు. మెస్ ఛార్జీలు ఫార్టీ పర్సెంట్ పెంచినా అని చెప్తా ఉన్నారు. మరి నిజంగా అక్కడ ఏదైతే మెస్ ఛార్జీలు పెంచినటువంటి అన్ని సరిపోతా ఉన్నాయా లేదా చూడు. కొంతవరకు ఫార్టీ పర్సెంట్ పెంచడం అనేది మంచి అంశం.
నిజంగా పేద ప్రజలందరికీ కూడా క్వాలిటీ ఫుడ్ అందిస్తూనే ఉన్నారా లేదా అనేది దాని గురించి పోయి మాట్లాడు. ఇవన్నీ మాట్లాడకుండా నేనేమైనా హైలైట్ అవుతానికి దాని పేరు ఏం పేరు పుష్ప సుకుమార్ సుకుమార్ని తిడితే వస్తుంది, ఇంకోని తిడితే వస్తుంది అంటే ఇవన్నీ బంద్ చేయి. ఇప్పటికైనా నువ్వు గతాన్ని కొంత కొంతవరకు నువ్వు ఏదైతే కొంత నీ మెదల్లో ఉన్నటువంటి చెత్తను తీసేసుకొని ఒక హుందాతనంగా శాసన మండలి సభ్యునిగా, పెద్దల సభలో ఉన్నటువంటి పెద్దలుగా, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజల్లో వెలుగులు నింపాల్సినటువంటి దేవునిగా నువ్వు మాట్లాడాల్సినటువంటి అవసరం ఉంది. గింతే చిల్లర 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 ఎందుకు ఇవన్నీ చిల్లర? నువ్వు కూడా తాగితీవి అందులో మందు, దేవుని గుడి ముందర కూర్చొని మందు తాగితీవి వేణు మాధవ్ నువ్వు. మరి నీ హిందువుల మనోభావాలు దెబ్బతీసినట్టు కాదా? చూసిరు కదా ఇప్పుడు మీరు చూసిరు కదా క్లియర్గా.